ప్రియమైన దేవుని బిడ్డలారా, మన యొక్క ధ్యానము ఆయనకు అంగీకారముగా ఉండాలి. ఆయనను గూర్చిన ధ్యానము, నా ధ్యానము ఆయనకి ఇంపుగా ఉండునుగాక అని భక్తుడు అంటాడు. అంటే మనం యేసయ్యను ధ్యానించినప్పుడు, యేసయ్య సన్నిధిలో ప్రార్థించినప్పుడు, యేసయ్య సన్నిధిలో మొరపెడుతున్నప్పుడు, యేసయ్య సన్నిధిలో కన్నీళ్లు విడుస్తున్నప్పుడు, యేసయ్య సన్నిధిలో ఆరాధిస్తున్నప్పుడు, యేసయ్య సన్నిధిలో స్తుతిస్తున్నప్పుడు, ఘనపరుస్తున్నప్పుడు, మహిమపరుస్తున్నప్పుడు మన యొక్క ధ్యానం అనేది ఆయనకి ఇంపుగా ఉండాలి అని కోరుకుంటాడు. ఆ విధంగా ఆయనకి ఇంపుగా ఉండాలంటే మన జీవితం పరిశుద్ధంగా ఉండాలి, మన మాటలు పరిశుద్ధంగా ఉండాలి, మన ప్రవర్తన పరిశుద్ధంగా ఉండాలి, మన అంతరాత్మ పరిశుద్ధంగా ఉండాలి, మన ఆలోచనలు పరిశుద్ధంగా ఉండాలి. మనము ఈ లోక సంబంధమైన వాటి మీద ధ్యానం పెట్టుకోవద్దు, ఈ లోక సంబంధమైన ఆచారాల మీద ధ్యానం పెట్టుకోవద్దు. ఈ లోకములో దేని యందు కూడా మనము అత్యాసక్తి కలిగి ఉండకూడదు. అప్పుడే మన ధ్యానం మీద ఆయన లక్ష్యం ఉంచుతాడు. మనకేం కావాలో ఇస్తాడు, మనం అడిగింది ఆయన అనుగ్రహిస్తాడు. ఆయన ఆత్మచేత మనల్ని బలపరుస్తూ ఉంటాడు. ఆయన ఉద్దేశమును మన పట్ల నెరవేరుస్తూ ఉంటాడు. ఆయన మనతోనే ఉంటాడు, మనకు కావాల్సింది ఆయన అనుగ్రహిస్తూ ఉంటాడు. కనుక ఈ సమయమందు ప్రభు పాదాల దగ్గర నీ ప్రవర్తన ఏ విధంగా ఉందో పరీక్షించుకొని నీ ధ్యానం ఆయనకు అంగీకారంగాను, ఆయనకు మహిమకరముగాను, ఆయనకి ఇంపుగా ఉండడం కోసమై, ఇష్టం ఉండడం కోసమై ఆయన కోసం జీవించు. ఆమేన్.